Telugu Desam party అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి మహానాడు కడప జిల్లాలో జరగబోతుండటంతో ఈసారి వేడుకలు మరింత ప్రాధాన్యత సంతరించుకున్నాయి. 3 రోజుల పాటు జరగనున్న ఈ సభను చరిత్రాత్మకంగా మలిచేందుకు టీడీపీ శ్రేణులు తహతహలాడుతున్నారు. అయితే పార్టీ నాయకత్వం కాకుండా కార్యకర్తలు, అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న అంశం ఒక్కటే: జూనియర్ ఎన్టీఆర్ ఈ మహానాడులో కనిపిస్తారా? ఇటీవల కాలంలో ఎన్టీఆర్ వ్యవహార శైలిలో వస్తున్నటువంటి మార్పులు, నందమూరి కుటుంబ కార్యక్రమాల్లో అతడి చురుకైన పాల్గొనడం రాజకీయంగా కొత్త ఊహాగానాలకు తావితీస్తోంది. బాలకృష్ణ పద్మభూషణ్ అందుకున్న సమయంలో జూనియర్ ఎన్టీఆర్ ఇచ్చిన స్పందన, ట్రిపుల్ ఆర్ కన్సర్ట్ సందర్భంగా బాలయ్య పేరు స్పందించడం, అలాగే పలు ఈవెంట్స్లలో కుటుంబ సభ్యులతో తీసుకున్న ఫోటోలు, ఇవన్నీ కూడా పాజిటివ్ వైబ్ను క్రియేట్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో మహానాడు వేదికపై ఆయన కనిపిస్తే ఆ దృశ్యం టీడీపీకి భావోద్వేగ వాతావరణాన్ని కలిగించడమే కాదు, పార్టీ మద్దతుదారుల్లో కొత్త శక్తిని నింపనుంది. ఇప్పటి వరకు జూనియర్ ఎన్టీఆర్ మహానాడుకు హాజరు కానున్నారనే విషయంపై అధికారిక సమాచారం ఏదీ లేకపోయినా పార్టీ వర్గాలు మాత్రం అతిథుల జాబితాలో ఆయన పేరు ఉందనే సంకేతాలు ఇస్తున్నాయి. నారా లోకేష్ ఇప్పటికే కీలక నాయకుడిగా పార్టీని ముందుకు తీసుకెళ్తున్న వేళ ఎన్టీఆర్ రాకతో నందమూరి కుటుంబం పునః ఐక్యత సంకేతం అందించేందుకు అవకాశం ఉంటుంది. ఇది రాజకీయంగా కాకపోయినా టీడీపీ శ్రేణుల్లో మానసిక బలం పెంచే పరిణామంగా నిలవచ్చు. ఇక చివరికి పిలిస్తే ఎన్టీఆర్ వస్తాడా అనే ప్రశ్నకు జవాబు కోసం రాజకీయ వర్గాల కన్నే కాదు, అభిమానుల చూపు కూడా కడప వైపే ఉంది.